ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది జీడి తోట అండి. ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే జీడి తోట ఉంది కదండి. ఇప్పుడు ఏంటంటే జీడి తోటలోన పాక అనేది కట్టుకున్నామండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి పాక. ఇప్పుడు ఇది కట్టుకోవడానికి అంటే ముట్లు ఏమేమి ఉండాలనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదండి తార్బనే వేసుకున్నాం. తార్బని వేసుకుని ఏంటంటే ఏదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదురు కర్రలు అండి. నెక్స్ట్ ఏంటంటే ఇవండి ఇలాగా కట్టుకున్నాం. ఇది ఎందుకంటే వర్షం పడేటప్పుడు కూడా మనకి ఇబ్బంది అవ్వకూడదనేసి మంచిదండి. ఇంకొక విషయం ఏంటంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిక్కలు ఏరుకొని వచ్చేసి ఏంటంటే ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అనుకోండి వర్షం పడినా మనము ఇందులో కూర్చొని ఉండడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కాపలాకు కూడా కాయొచ్చండి. ఎలా అంటే నేను అంటే రైతు రైతుకు సంబంధించిన కాబట్టి ఇదండి చెప్తున్నాను. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.